వెంబడించెను. ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీయుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయులు సేన ఇశ్రాయేలును సమీపింపలేదు. ఆమేన్. చిన్న ప్రార్థన. సర్వశక్తిమంతుడవును, సర్వాధికారివిని, మహోన్నతుడవును, అద్వితీయుడవును, ఆశ్చర్యకరుడవై ఉన్న మా గొప్ప దేవ, మీకు స్తోత్రములు, స్తుతులు నాయన. తన్ను ప్రేమించు వారి కొరకు మీరేమి సిద్ధపరిచారు? అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడినట్లు మాకైతే మీ ఆత్మ జ్ఞానము చేత బయలుపరచనై ఉన్నారు. కనుక మీరు బయలుపరచు సంగతులను మేము గ్రహించున్నట్లుగా ఆత్మ తండ్రి మీరు మా మధ్యలో కార్యమును జరిగింప చేయండి. నిలబడిన ఈ మట్టి ఘటమును మీరు మరుగు చేయండి. నిలబడిన నీ సేవకురాల్లో నుండి ఆత్మకార్యమును జరిగింప చేయుము. త్వరగా వచ్చుచున్న యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాము. దైవ కృప తోడయుండును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీ వారు నాలుగు వందల ముప్పై ఏండ్లు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు అన్న సంగతి మనమందరము ఎరిగిన వారము. వారు ఎన్నో కన్నీళ్లు విడిచారు, మొరపెట్టారు, ప్రార్థనలు చేశారు. నిర్గమకాండం రెండవ అధ్యాయంలో దేవుడు మాట్లాడిన మాట, వారి మొర నేను విన్నాను, వారి కన్నీళ్లు నేను చూచాను, వారిని విడిపించుటకును వారిని నడిపించుటకును వారి మధ్యకు నేను దిగివచ్చి ఉన్నాను అని దేవుడు మాట్లాడారు. అంటే ఇశ్రాయేలీలు వారున్నటువంటి పరిస్థితుల వైపు కాక, వారికున్నటువంటి బంధకాల వైపు కాక, వారికున్నటువంటి శ్రమల వైపు కాక, వారు బానిసలుగా ఉన్నాము అని ఎరిగి ఉండియు విడిపింపగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవునికి మొరపెట్టుట, ప్రార్థన చే చేయుట, కన్నీళ్లు విడుచుట వారు మానలేదు అనడానికి ఈ వాక్యము మనకు ఆధారముగా కనబడుతూ ఉంది.
ఇశ్రాయేలీయులు పెట్టినటువంటి కన్నీరు, వారు చేసిన మొర విన్నటువంటి దేవుడు వారి మధ్యకు నేను దిగి వచ్చాను అని తెలియచేసినటువంటి దేవుడు మోషే గారిని నాయకుడుగా ఏర్పాటు చేసుకొని మోషే నాయకత్వములో ఇశ్రాయేలీయులైనటువంటి వారిని ఐగుప్తి దాస్యత్వము నుండి విడిపించి వారిని నడిపించుచున్నటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాము. వారి ప్రయాణము ప్రారంభమైంది. ఐగుప్తులో నుండి కనానుకు ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణము ప్రారంభమైనది. అనేక కష్టాల తరువాత, కన్నీటి తరువాత, ఇబ్బందుల తరువాత, ఫరో వంటి వారి యొక్క బాధల తరువాత వారి ప్రయాణము ప్రారంభమైనది. ఆ ప్రయాణములో వారికి సంతోషము ఎంత ఉన్నదో ఆ ప్రయాణములో కూడా అంత బాధ వారికి కనబడుతూ ఉంది. అయితే ఎర్ర సముద్రము వారికి ఎదురుగా వచ్చింది. వారు సంతోషించారు, ఇదిగో మేము బయలుదేరి వెళుతున్నాము, ఇక మేము స్వేచ్ఛగా మా దేవుని మేము ఆరాధిస్తాము, మా దేవుని కొరకు జయమెత్తి ఘనమెత్తి ఆయన మేము స్తుతిస్తాము, ఆయన కొనియాడుతాము, ఆయన గూర్చి మేము అనేకులకు తెలియచేస్తాము అని వారు బయలుదేరారు. కానీ బయలుదేరిన ఆయన ఆ యొక్క ప్రయాణములో ఎర్ర సముద్రము ఎదురుగా వచ్చింది. ఆ ఎర్ర సముద్రమును చూడగానే ఇశ్రాయేలీయులైనటువంటి వారు భయపడుతూ మోషే తట్టు తిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మోషే దేవుని తట్టు తిరిగారు. అప్పుడు దేవుడు మోషే గారు తన మాట, మీరు ప్రయాణమును సాగించండి, నీ చేతిలో ఉన్న కర్రను ఎర్ర సముద్రం మీద చాపమని దేవుడు తెలియచేశారు. ఈ కర్ర అనేటువంటిది అధికారమునకు గుర్తు. దేవుడిచ్చినటువంటి అధికారము, కర్రలో ఏమి లేదు, కానీ దేవుని యొక్క మాట ద్వారా అద్భుతము జరిగినట్లుగా నీ చేతిలో ఉన్నటువంటి కర్రను సముద్రము మీద చాపమన్నటువంటి మాటే ఆ కర్ర ద్వారా అద్భుతాన్ని జరిగించింది అనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఆ యొక్క ఎర్ర సముద్రమును దాటడానికి వారు దేవుని తట్టు తిరిగి ఆ ఎర్ర సముద్రము దాటుతున్నటువంటి ఆ సమయములో ఇప్పుడు పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదువుకున్నప్పుడు అక్కడ ఒక మేఘ స్తంభము మనకి కనబడుతూ ఉంది. ఈ మేఘ స్తంభము ఇశ్రాయేలీయులైనటువంటి వారికి వెలుగుగా కనబడుతూ ఉంది, ఐగుప్తీయులైనటువంటి వారికి చీకటి కలగజేసింది అని కనబడుతూ ఉంది.
అంటే ఇశ్రాయేలు నడిపించడానికి ఈ మేఘ స్తంభము వారి వెనుకకు వచ్చినప్పుడు అది మేఘము స్తంభము గనుక వారికి ఎలాగ ఉన్నది అంటే చీకటైపోయింది గనుక ఈ ఐగుప్తీయులైనటువంటి వారు ఇశ్రాయేలులైనటువంటి వారిని సమీపించలేకపోయారు. ఈరోజు కష్టములో, శ్రమలో, ఇబ్బందుల్లో, అనేకమైనటువంటి పరిస్థితులు దాటలేను అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నీవు నేను మనము దేవుని తట్టు తిరగగలిగినట్లయితే శత్రువైనటువంటి అపవాది ఆ చీకటిలో ఉండి మనను చేరుకోలేదు అనడానికి ఈ మాట మనకి కనబడుతూ ఉంది. మేఘములు ఎన్నో కనబడుతూ ఉన్నవి. మేఘములు, వర్షమునిచ్చే మేఘములు, గాలి మేఘములు, అగ్ని మేఘముగా అనేకమైనటువంటి మేఘాలు బైబిల్ గ్రంథములో మనకు కనబడుతూ ఉన్నవి. కానీ మేఘములన్నిటిని గూర్చి ఈ రాత్రి నేను మీకు తెలియజేయడం లేదు, కానీ ఒక మూడు మేఘాలను గూర్చి నేను మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఆ మూడు మేఘములలో మొదటి మేఘము ఏమిటి అనంటే పరలోక సంబంధమైనటువంటి విషయములను గ్రహించకుండా చేసే అజ్ఞాన మేఘము. పరలోక సంగతులను గ్రహించకుండా, పరలోక సంగతులను రుచి చూడకుండా, పరలోక సంగతులను అనుభవించకుండా మనలను అజ్ఞానములోనికి నడిపించేటువంటి అజ్ఞాన మేఘము అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే దేవుని యొక్క వాక్య గ్రంథములో నుండి దేవుని వాక్యమును మనం గమనించినట్లయితే పరిశుద్ధ లేఖనములో దేవుడు వ్రాయించిన సంగతులలో మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని మనం చదువుకున్నట్లయితే, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు అని అక్కడ వ్రాయబడింది. చదవగలిగితే చదవండి, చదవండి. మత్తయి సువార్త పదమూడు పదకొండవ వచనం.
పరలోక రాజ్యములు మర్మములు
పరలోక రాజ్య మర్మములు
ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ
ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు.
వారికి అనుగ్రహింపబడలేదు.
చాలండి. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడినది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. మీరు అనేటువంటిది మనము ఆలోచన చేస్తే మనము అని మనం అనుకునవచ్చును. వారు అనే మాటలో దేవుని ఎరగనటువంటి వారు అని మనము అనుకోవడానికి ఈ మాటలు మనకి కనబడుతూ ఉన్నవి. అయితే మనం గమనించినట్లయితే పరలోక సంబంధమైనటువంటి విషయాలు, ఈ రాత్రి మనం ఇక్కడ ఎందుకు కూడుకొని ఉన్నాము అనంటే కేవలము భూ సంబంధమైనటువంటి విషయాల కొరకు కాదు, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు మాత్రమే కాదు, పరలోక సంబంధమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి, పరలోక సంబంధమైనటువంటి సంగతుల ద్వారా, మోక్ష మార్గోపదేశ సభల ద్వారా రేపు రెండవ రాకడకు సిద్ధపడి ఆ మోక్షములోనికి మనం వెళ్ళాలి అంటే ఈ పరలోక రాజ్య సంగతులను మనము ఎరిగి ఎరిగిన వారమై ఉండాలి, తెలుసుకున్న వారమై ఉండాలి. అందుకని అవి మీకు అనుగ్రహింపబడి ఉన్నవి అని దేవుడు మాట్లాడుతున్నారు ఈ రాత్రి. అయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి వచనములో నుండి మనం చూస్తే పరలోక ఆ యొక్క విషయాలు మనం గమనించినట్లయితే ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను,
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యము వారిది.
అంటే ఈ పరలోక సంబంధమైన విషయాలను మనం గ్రహించాలన్నా, వాటిని నేర్చ మన వైపు చూడాలి, నేర్చుకోవాలి అన్నా మనము ఏమై ఉండాలి అనంటే ఆత్మీయ విషయములలో దీనులుగా ఉండాలి. నేను మీకు ముందు చెప్పినటువంటి అంశము పరలోక సంబంధమైనటువంటి విషయములు లేక పరలోక సంబంధమైనటువంటి వరములు, పరలోక సంబంధమైనటువంటి దేవుని యొక్క కార్యములను మనకు మరుగు చేసేటువంటిది అజ్ఞాన మేఘము అని మీకు తెలియచేశాను. అంటే ఎవరైతే దీనులుగా ఉంటారో ఆత్మీయ విషయాల్లో పరలోక రాజ్యము వారిది. అంటే నేనే అనుకునేటువంటి అజ్ఞానము మనకు పరలోక సంబంధమైన సంగతులను దూరము చేస్తుంది అనే విషయాన్ని గమనించాలి. పరలోక సంబంధమైనటువంటి సంగతులు మనకు దగ్గరగా ఉన్నప్పటికీ వాటిని మనము గ్రహించలేకపోతున్నాము అంటే అజ్ఞానము మనల్ని ఆవరించింది. అజ్ఞాన జ్ఞా అజ్ఞాన మేఘము మనలను కమ్ముకొని ఉన్నది. అన్నీ నాకే తెలుసు అనుకునేటువంటి అజ్ఞాన మేఘము పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యములో నుండి మనం చూస్తే మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, మత్తయి సువార్తలో నుండి ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై పద్దెనిమిది, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును, వారాయనకు మరణ శిక్ష విధించి ఆయనను అపహసించి కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకును ఆయనను అప్పగింతురు.
అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన ప్రధాన యాజకులకును శాస్త్రకులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించి కొరడాలతో కొట్టు కొట్టుటకును సిలువ వేయ అన్యజనులకును ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును.
మూడవ దినమున ఆయన మరలా లేచును. ఈ మాట ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఈ మాట మీ అందరికీ తెలుసు, కానీ మీరు మాట్లాడడం లేదు. ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మనం పునరుద్ధాన దినాల్లోనే ఉన్నాం కదా. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం వస్తే ఆరోహణ పండుగ జరుపుకుంటాం. అంటే పునరుద్ధాన దినముల్లోనే మనం ఉన్నాం. ఇప్పుడు పునరుద్ధానుడైనటువంటి ప్రభువు మన మధ్యలో ఉన్నారు. ఆయన ఆయన శిలువ కార్యమునకు ముందు ఈ మాటలు శిష్యులైనటువంటి వారితో తెలియజేస్తూ ఉన్నారు. ఇదిగో మనం యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతారు, ఆయన కొడతారు, ఆయన చంపివేస్తారు, ఆయనకు శిలువ మరణాన్ని విధిస్తారు, కానీ ఆయన మరలా మూడవ దినమున తిరిగి లేస్తారు. ఈ మాట ప్రభువు తానే స్వయముగా శిష్యులైనటువంటి వారికి చెప్పినా అది వారికి అర్థము కాలేదు. అంటే వారిలో ఏ మేఘము ఆవరించింది అంటే అజ్ఞాన మేఘము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మకాలములో నక్షత్రము నడిపిస్తూ ఉంటే నడిపిస్తున్నటువంటి ఆ నక్షత్రాన్ని విడిచిపెట్టి వారిని ఎత్తు పల్లాలలో, ఒడిదుడుకుల్లో, కష్టాలలో, శ్రమలలో, కన్నీటిలో వారితో కూడా ఉండి వారిని నడిపిస్తున్న నక్షత్రాన్ని విడిచిపెట్టి హేరోదు అనబడినటువంటి రాజుగా ఉన్నటువంటి ఆ భవనం వైపు చూచినప్పుడు ఆ భవనములో ఉన్న ఆయన అధికారము కలిగినటువంటి ఆయనని అక్కడకు వెళ్ళేటువంటి అజ్ఞానములోనికి వారు నడిపించబడ్డారు. వారిని అప్పటి వరకు నడిపించిన నక్షత్రాన్ని వారు విడిచిపెట్టారు అనంటే పరలోక సంబంధమైనటువంటి విషయంలో వారు ఏమై ఉన్నారు అంటే వారు అర్థము కాకుండా చేసిన అజ్ఞాన మేఘము వారిని కమ్మియున్నది అనే విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు కూడా మనలో అనేక మందిని ఈ అజ్ఞానం అనేటువంటి మేఘము ఆవరించి దేవుడు ఎన్ని కార్యములు చేస్తున్నప్పటికీ, ఆయన యొక్క రాజ్యము సమీపముగా ఉన్నప్పటికీ, వాక్యము విరివిగా ప్రకటింపబడుచున్నప్పటికీ అది మనము అర్థము చేసుకోలేనటువంటి పరిస్థితులు మనకి కనబడుతూ ఉన్నవి. అందుకనే మత్తయి సువార్తలో మనకు చూచినట్లయితే అనేక సంగతులు కనబడుతాయి. అజ్ఞానము, ఏ మేఘం చెప్పండి? అజ్ఞాన మేఘము. అంటే పరలోక సంగతులు మనకు వినబడుతున్నప్పటికీ కూడా, సమీపముగా ఉన్నప్పటికీ కూడా వాటిని మనము అర్థము చేసుకోవట్లేదు అని అంటే, వాటిని ప్రకారముగా మనము నడవలేకపోతున్నామంటే మనలను అజ్ఞాన మేఘము కమ్మియున్నది అనే విషయాన్ని మనం గమనించాలి. నేను క్లుప్తంగా నీ మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటి, అజ్ఞాన మేఘము. ఈ అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. మనం జ్ఞానవంతులమే. రాత్రి పరిశుద్ధాత్మ తండ్రి మాట్లాడిన మాటల్లో జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని ఈ స్థలములో ప్రభు నిలబడ్డారే. నిలబడినటువంటి దేవుడు బలమైనటువంటి మాటల ద్వారా మనందరినీ ఉజ్జీవింపచేశారే. గమనించండి. అందుకనే మనం గమనిస్తే ఆ యొక్క జ్ఞానము, దేవుడిచ్చినటువంటి జ్ఞానము, వాక్య జ్ఞానము, ప్రార్థన జ్ఞానము, దైవ ధ్యానం అనే జ్ఞానము మోకాళ్ల మీద ఉన్నప్పుడు దేవుడు అనేక సంగతులను బయలుపరుస్తూ ఉంటే వాటిని నమ్మకపోతున్నావు అనంటే, వాటిని విశ్వసించలేకపోతున్నావంటే, అవి కాదు అని నువ్వు అనుకుంటున్నావంటే నిన్ను నన్ను ఏ అజ్ఞాన మేఘం ఆవరించిందో. ఈ అజ్ఞాన మేఘము తొలగితేనే గాని, ఈ అజ్ఞాన మేఘము ప్రక్కకు పోతేనే కానీ మనకు పరలోక సంబంధమైనటువంటి సంగతులు ఏమిటో అర్థము కావు. పరలోక సంబంధమైన విషయాలు ఏమిటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారే పరలోకములో నుండి మన కొరకు వచ్చినటువంటి దేవుడు. ఆయన ఎందుకు వచ్చారు ఈ లోకములో? ఎందుకంటే ఈ లోకములో స్థిరముగా ఉండడానికి కాదు, కానీ ఈ లోకములో ఉన్న మనలను ఆయన యొక్క సింహాసనం యొద్దకు నడిపించడానికే ఆయన వచ్చారు. ఈ సంగతి మనకు అర్థము కావాలి అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞాన మేఘము తొలగిపోవాలి అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే రెండవదిగా మనం గమనించినట్లయితే, రెండవదిగా మనం గమనిస్తే సూర్యకాంతి, సూర్యకాంతి కనబడకుండా చేసి ఉంచరు కానీ దాన్ని దీపస్తంభము మీద ఉంచుతారు అనేకులకు వెలుగివ్వడానికి. దేవుడు నిన్ను తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ఆయన ఎందుకు పిలుచుకున్నారు అంటే నిన్ను నన్ను అనేకులకు చూపించడానికే, మనల ద్వారా ఆయనను మహిమపరుచుకోవడానికే, మన బలహీనులమైన మనల్ని నిలబెట్టుకొని బలవంతుడైనటువంటి ప్రభు మహిమ పొందాలని ఈ మోక్ష మార్గోపదేశ సభలు రాత్రికాలంలో అమ్మ కాదు, కానీ కన్నీటి మీద ప్రార్థనల ద్వారా, ఈ సభల ద్వారా ఒక్క ఆత్మనైనా రక్షించవలెనని ఈ సభల యొక్క ఏర్పాటై ఉన్నది. కనుక సభల్లోనికి వచ్చినటువంటి మనము ఏ యొక్క అజ్ఞానమైతే మన ఆవరించిందో అది తొలగిపోవాలంటే దేవుని వైపు తిరిగి మోకరించి ప్రార్థన చేయాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అన్నిటికీ ఆధారము ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన. స్టెఫెను పాస్టర్ గారు వారి సంఘాలు, వారి కుటుంబము ఎన్ని కన్నీటి ప్రార్థనలు చేశారో ఈ సభల కొరకు. మనం ఈరోజు చక్కగా వచ్చి వేయబడినటువంటి ఆ స్టూల్లో లేక కుర్చీల్లో కూర్చొని దేవుని వాక్యము ఎంతో విని మనం వెళ్ళిపోతున్నాము. ఇది ఎంతో తేలిక. కానీ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి వారు పడినటువంటి ప్రయాస ఎంతో, ఈ ప్రయాస ద్వారానే దేవుడు మహిమపరచబడుచున్నారు. ఈ ప్రయాస ద్వారానే, ఈ ప్రార్థనల ద్వారానే దేవుడు మహిమపరచబడుచున్నారు. కనుక ఆయనకు మహిమ తెచ్చేటట్లుగా మనం ఈ కార్యక్రమంలో ఏకీభించాలని, అందుకని అజ్ఞాన మేఘమును తొలగించుకోవాలని ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక. దయానిధివైన దయగల తండ్రి, కృపగలిగిన ప్రభువా, కొద్ది మాటలు నాయన నీ బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. దైవజనులు వ్రాసినట్లుగా నాయన ఇదిగో మీ యొక్క పరలోక విషయాలను గ్రహించకుండా చేసే అజ్ఞాన మేఘము యేసు నామములో మీరు తొలగింప చేయండి. నీతి సూర్యుడైనటువంటి మీ కళలు అద్దుకోకుండా చేసేటువంటి ఆ వర్షించే మేఘమును యేసు నామములో మీరు తొలగింప చేయండి. మీ ప్రేమను అర్థము చేసుకోకుండా తండ్రి ఏ కష్టాల మేఘమైతే మమ్మల్ని ఆవరించిందో ఆ కష్టముల నుండి, ఆ కష్టములను ఎదుర్కొనే సామర్థ్యతను, శక్తిని మీరు మాకు అనుగ్రహించి మీకు మహిమ తెచ్చుకొని ఈ కార్యముల ద్వారా మీరే మహిమను పొందుమని త్వరగా వచ్చుచున్న యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన